చెన్నైలో నయనతార గారు నటించిన మూకుత్తి అమ్మన్ 2 గ్రాండ్ పూజ జరిగింది. లేడీ సూపర్ స్టార్ టైటిల్ని వదిలిన తర్వాత నయనతార గారు మూకుత్తి అమ్మన్ 2లో నటించనున్నారు. ఈ చిత్రానికి సుందర్ గారు దర్శకత్వం వహిస్తున్నారు. వెల్స్ ఫిలిమ్స్ బ్యానర్ పై ఈసారి గణేష్ గారు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి హిప్ హాప్ తమిజా సంగీతం అందిస్తున్నారు. దాదాపుగా 100 కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. పూజతో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. సినిమా పూజ కోసం భారీ ఆలయ సెట్ వేశారు. మూకుత్తి అమ్మన్ 2 పూజలో ఈసారి గణేష్ గారు మాట్లాడుతూ మూకుత్తి అమ్మన్ తన కుటుంబ దేవత అని అన్నారు. ఈ పేరుతో సినిమా వస్తుండటంతో తొలి భాగం నిర్మించానన్నారు. ఆ సినిమా విడుదలై 4 ఏళ్లు గడిచినా ఆ తర్వాత అమ్మన్ సినిమాలు విడుదల కాలేదన్నారు. అందుకే మూకుత్తి అమ్మన్ను ఫ్రాంచైజీగా తీసుకు ఈ సినిమా చేయడం మొదలుపెట్టామని చెప్పారు. అంతేకాకుండా ఫ్రాంచైజీ విషయానికి వస్తే తమిళంలో సుందర్ గారు వెంటనే గుర్తుకు వస్తారు. ఆయన ప్యాలెస్ ఫ్రాంచైజీ ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. అదేవిధంగా నేను ఆయనతో మూకుత్తి అమ్మన్ 2 చేయాలనుకున్నాను. ఆయన ఓకే అన్నారు. సినిమా బడ్జెట్ గురించి అడిగినప్పుడు సుందర్ గారు 3 వేళ్లు చూపించారు. నేను కూడా ఓకే అన్నాను. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్నది. భారీ ఎత్తున నిర్మిస్తున్నాము. మూకుత్తి అమ్మన్ 2 సినిమాకి నయనతార గారే బలం. మొదటి భాగం తీసినప్పుడు కూడా ఆమె ఉపవాసం ఉండి నటించారు. అదేవిధంగా నయనతార గారు రెండో భాగం పూజకు వారం ముందు తన పిల్లలతో కలిసి ఉపవాసం ప్రారంభించారని ఈసారి గణేష్ గారు చెప్పారు. సుందర్ గారు దర్శకత్వంలో నటి నయనతార గారు నటిస్తున్న తొలి చిత్రం కావడంతో ఇప్పటి నుంచే ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. కొందరు నటీనటులు దేవుళ్ల పాత్రలు వేస్తున్నప్పుడు ఉపవాసాలుండడం, దీక్షలు చేయడం చూశాము. అన్నమయ్య చిత్రంలో నటించినన్ని రోజులు సుమన్ గారు నేలపైనే పడుకుంటూ మాల వేసుకుని దీక్ష కొనసాగించారట. ఇప్పుడు నయనతార గారు అమ్మవారి పాత్రలో నటిస్తుండటంతో ఆమె కూడా ఉపవాసం మొదలుపెట్టినట్లు తెలుస్తోంది.